Gopalapuram అనే ఊరిలో గోపన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతడు గేదెలు కాసుకొని బతికేవాడు. అతడి దగ్గర లక్ష్మి అనే ఒక గేదె ఉండేది. గోపన్న ఆ గేదెను రోజు గడ్డి మేయడానికి తీసుకెళ్లేవాడు. తినవే బర్రెపిల్ల, నువ్వు తినవే బర్రెపిల్ల, బాగా తినవే బర్రెపిల్ల. గోపన్న ఇలా సరదాగా పాటలు పాడుకుంటూ తన గేదెను మేపుకునేవాడు. గోపన్న ఒకరోజు గేదెను మేపడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. గోపన్న అతనిని పట్టించుకోలేదు.
ఇతనేమైనా చూసి ఉంటాడా? చూస్తుంటే పిచ్చివాడిలాగా ఉన్నాడు.
అంటూ మనసులో అనుకొని అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఆ వ్యక్తి కొద్దిసేపటికి తిరిగి వచ్చి గోపన్నని ఇలా అడిగాడు.
ఏమయ్యా, నా గుర్రం ఒకటి తప్పిపోయింది. ఇటు ఏమైనా రావడం చూశారా మీరు?
మీ గుర్రానికి ఒక కాలే కదూ ఉండేది, రెండవ కాలు కుంటి.
అదేనయ్యా, మీరేమైనా చూశారా?
గుర్రం పైన ఉప్పు మూట ఉంది కదూ?
అవునయ్యా, అదే గుర్రం. మీరు చూశారా?
నీ గుర్రానికి ఒక కన్ను కూడా గుడ్డి కదూ?
అవునయ్యా స్వామి, అదే. ఇటుగా రావడం నువ్వేమైనా చూసావా?
లేదయ్యా, చూడలేదు.
మరి చూడకుండా ఇన్ని గుర్తులు ఎలా చెప్పగలిగావయ్యా?
దీనిలో పెద్ద గొప్పేమీ లేదండి. గుర్రానికి కళ్ళు కనిపించవు కాబట్టి అది నేరుగా వెళ్లకుండా అటూ ఇటూ తిరుగుతూ వెళ్ళింది. తరువాత గుర్రం అడుగుల లోతు బట్టి అది ఏదో బరువైనది మోసుకెళ్తుందని అర్థమైంది. తరువాత గుర్రం అడుగు ఒకటి మాత్రమే కనిపించింది. తరువాత రెండో అడుగు లేదు కాబట్టి అది ఒక కుంటిదని అర్థమైంది.
గోపన్న అలా చెప్పి గుర్రం గుర్తులున్న దారి చూపించాడు. గోపన్న తెలివికి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి కొద్దిసేపటి పాటు అలా ఉండిపోయాడు. ఆ వ్యక్తి గోపన్నకు కృతజ్ఞతలు తెలుపుకొని గుర్రం గుర్తులు బట్టి ఆ దారిని వెతుక్కుంటూ గుర్రం కోసం వెళ్ళాడు. కొద్దిసేపటికి ఆ వ్యక్తి గుర్రంతో పాటు తిరిగి వచ్చి గోపన్నకు కృతజ్ఞతలు మరోసారి తెలుపుకున్నాడు. నా స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.